ఇది మాకు ఇచ్చిన గిఫ్ట్లు అండి. బాబు గారు సూపర్ సిక్స్ ఇచ్చారు ఇవి. ఇక్కడ ఒక చూస్తున్నా కనుక మ్యాన్షన్ హౌస్ బాటిల్ ఇచ్చారు మాకు. దీంతో పాటు బాబు గారు ఆరు సిగరెట్ ప్యాకెట్ ఇచ్చారు. మొత్తం ఈ అంత ఆరు ఉన్నాయండి. దీంతో పాటు మాకు మంత్కి మంచింగ్ చిప్స్ ఇచ్చారు. దీంతో పాటు ఇంకా కొన్ని స్వీట్లు ఇచ్చారు. ఇంకా ఇక్కడ చూసినట్టయితే కొండ ప్యాకెట్లు ఉన్నాయండి. TDP బ్యాండ్ తో మూడు ఉన్నాయి. దీంతో పాటు లాస్ట్ చెప్పాలంటే ఇక్కడ డబ్బులు ఇచ్చారండి. మొత్తం ఆరు ఆరు వేలు ఆరు వేల రూపాయలు ఇచ్చారు మొత్తం ఇవి. ఇది బాబు గారు సూపర్ సిక్స్ అండి. నా పేరు రంగ రంగయ్య అండి. ఇవాళ టీ TDP జనసేన జరుగుతున్న తాడేపల్లిగూడెంలో మీటింగ్ సంబంధించిన గిఫ్ట్ ఇచ్చారు. ఇది గిఫ్ట్ ఇచ్చారు, చూద్దామండి గిఫ్ట్. ఇది గిఫ్ట్ అండి. గిఫ్ట్ అది. బాపురే, మా బాబు గారు మంచి పని చేశారు. మ్యాన్షన్ ఇచ్చారండి ఇవాళ. అది కూడా ఆరెంజ్ ఫ్లేవర్ ఇచ్చారు. దీంతో పాటు అండి మాకు ఇచ్చింది ఆరు గ్యారంటీలు అన్నారు. మరి సిగరెట్ ప్యాకెట్లు ఎందుకు ఇచ్చారు? ఆ సిగరెట్ సిగరెట్ కూడా ఇచ్చారు మాకు వాళ్ళు. ఇందులో చంద్రబాబు గారిది, లోకేష్ గారి ఫోటో కూడా ఉంది ఇక్కడ. దీంతో పాటు అండి మాకు ఇచ్చింది స్వీట్లు ఇచ్చారండి. కొన్ని స్వీట్లు ఇచ్చారు. ఇంకా ఏదో కవర్ ఇచ్చారండి, తిన్నా కవర్ ఇచ్చారండి ఇది ఇక్కడ. దీంతో పాటు ఇంకోటి ఇది ఇచ్చారండి ఇక్కడ. ఓకే, ఇది ఇచ్చారా? ఇంకా ఇంకా ఇక్కడ అది పెట్టారండి ఇక్కడ. మొత్తం డబ్బులు ఇచ్చారండి. మొత్తం ఆరు వేలకు ఉంటాయండి డబ్బులు ఇవి. ఇక్కడ మా గుంటూరు సైడ్ లో మొత్తం ఇక్కడ జెడ్పీటీసీ బూత్ కమిటీ కౌంటర్స్ అదంతా ఇస్తున్నారండి ఇవన్నీ.